అండి, మాది కోదాడ. నేను మున్సిపల్ కౌన్సిలర్ని. నాకు తెలంగాణ స్టేట్ బెస్ట్ కౌన్సిలర్గా అవార్డు వచ్చింది. ఈ అవార్డు రావడం చాలా ఆనందంగా ఉంది. ఇది ఏంటంటే ఒక ప్రజాప్రతినిధులకి ఎంకరేజ్మెంట్ లాగా చాలా గొప్ప అనుభూతినిచ్చింది. ఇంకా ముందు ముందు మంచి సేవలు అందించాలని మాలో ఒక మంచి తపన.
అందులో ఈరోజు స్పెషల్ ఉంది సార్, మహిళా దినోత్సవం రోజు మీరు తీసుకుంటున్నారు అవార్డు. ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
చాలా ఆనందంగా ఉందండి. ఈ అనుభూతిని జీవితంలో మర్చిపోలేము.
మీరు ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు సార్?
నేను సేవా కార్యక్రమాలు వార్డులలో, మున్సిపాలిటీలో ఒక రెండు పర్యాలుగా ప్రజాప్రతినిధిగా ఉన్నా. ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటూ వార్డును డెవలప్మెంట్ చేసుకుంటూ ఏ చిన్న సమస్య ఉన్నా కూడా.
మీ యొక్క కార్యక్రమం గుర్తించి సేవ ఇచ్చారు, సేవ అవార్డు ఇచ్చారండి.
అవును,
అవును.
మీ పేరు
మధుసూదన్ రావు కోట.
సార్?
నా పేరు దేవనూరు లక్ష్మి. మేము కోదాడ నుంచి వచ్చినాము, నల్గొండ జిల్లా కోదాడ. మాకు ఈ అవార్డు వచ్చినందుకు మేము చాలా సంతోషంగా ఉన్నాము. ఈ సేవ రత్న అవార్డుకి మేము వచ్చినందుకు మాకు సంతోషంగా ఉన్నది.
అవార్డు సంతోషంగా ఉంది. మీరు ఏ కార్యక్రమాలు చేస్తారు మేడం?
మేము అన్నిటిలో కూడా పాల్గొంటాను. నేను మహిళల్లో కానీ దేనిలో అయినా కానీ పాల్గొంటాను.
మహిళల
ఎవరికన్నా సేవ కావాలన్నా కూడా సేవ చేపిస్తాను.
ఇది సి సి ఎస్ఆర్విసి రామన్ అకాడమీ మీరు ఇచ్చారండి మీకు అకాడమీ ఈ అవార్డు.
అవును అవును.
ఓకే.
దేవరకొండ రమాదేవి. నేను నందిగామ నుంచి రావడం జరిగింది ఈరోజు ఈ ప్రోగ్రామ్కి. ఈ ప్రోగ్రామ్ చాలా బాగుంది. ఎందుకు అని అంటే ఎక్కడ కూడా మనకి సేవ చేస్తాం కానీ గుర్తింపు అనేది ఉండదు.
అవును
గుర్తింపు అనేది ఉండదు. ఇక్కడైతే ఇక్కడ ఈ సారు వెంకటేశ్వరరావు గారు మాలాంటి వాళ్ళని గుర్తించి ఎక్కడో మారుమూల పల్లెటూరులో నుంచి మమ్మల్ని గుర్తించి ఇంత దూరం తీసుకొచ్చి మాకు ఈ అవార్డు ఇవ్వడం చాలా సంతోషంగా ఉందండి.
అవును. ఓకే.
మాలాంటి వాళ్ళని కూడా గుర్తించి మీడియా తరపు నుంచి కానీ ప్రజల తరపు నుంచి కానీ ఎవరైనా కానీ మాలాంటి వాళ్ళని కూడా
సేవ అంటే మీరు ఏ సేవ, ఏ ఎలాంటి కార్యక్రమాలు ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు మీరు?
ఎలాంటి కార్యక్రమాలు అంటే ఇప్పుడు అనాథులు కానీ, అనాథాశ్రమాలు లాంటివి కానీ, తల్లిదండ్రులు లేని పిల్లలు కానీ, ఎక్కడన్నా దేనికైనా సరే ఏదన్నా ప్రాబ్లం ఉంది అని అంటే స్పందించి వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటాను.
మీరు వెళ్ళి ఎమ్మటే స్పందించి వాళ్ళకి హెల్ప్ చేశారనమాట.
నేను నాకున్న దాంట్లో నేను హెల్ప్ చేస్తూ ఉంటాను.
ఓకే ఓకే.
ఒకవేళ నాకు నేను కూడా సపోర్ట్ తీసుకొని మేడం గారు కోదాడ నుంచి చేస్తారు, మేము నందిగామ విలేజ్ నుంచి తరపు నుంచి ఇలా చేస్తూ ఉంటానండి నేను.
ఆల్రెడీ మేడం గారు చేస్తారు, మీరు కూడా వారితో పాటు చేస్తారు. ఓకే ఓకే.
సరే సరే.
నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు.
గొప్పగా ఎప్పుడు కూడా ఏమో ఇదివరకు చాలా సేవలు చేసింది. కరోనా టైంలో కూడా ఈవిడ మేడం గారు కరోనా టైంలో కూడా అన్నం పంచింది, బియ్యం పంచింది.
ఉమ్.
చాలా గొప్పగా ఈ మేడం గారు, ఇప్పుడు ఆ వీడియోలు కూడా ఉన్నాయి మేడం గారి దగ్గర కావాలంటే, చాలా గొప్పగా చేసింది ఆవిడ. ఆవిడ గుర్తించి ఈ సేవా సంస్థ వారు వారిని గుర్తించి అవన్నీ చూసి ఇలాంటి మేడం ఉండాలి ఈ సమాజానికి, స్త్రీలకి కావాలి, నాంది కావాలి ఈ స్త్రీలకి, పునాది కావాలి ఈ స్త్రీలకి, ఆడవాళ్ళకి, మహిళ మహిళలకి, పేదవాళ్ళకి, దేంట్లోనైనా సరే ఈ మేడం గారు ముందుండి దేంట్లోనైనా ముందుండి నడిపించాలి, పది మందికి అన్నం పెట్టాలి, పది మందికి లేని వాళ్ళకి సేవ చేయాలని ఇదే ధ్యేయంతో ఇప్పుడు వరకు కూడా ఏమో జీవితం మొత్తం యావత్ జీవితం కూడా ఇలాగే దారపోస్తా ఉంది.
సర్టిఫికేట్ తీ ఫోటో అందులో అంతా ఉంటుంది.
ఇప్పుడు కూడా పది మందికి అన్నం పెడుతుంది లేని వాళ్ళకి. మామూలుగా ఇప్పుడు ఎవరు ఆకలైనా సరే అన్నం పెట్టిద్ది. ఇప్పుడు నేను ప్రేక్షకుడిని, నాకు అన్నం పెట్టిద్ది ఆమె ఇంటికి వస్తే అట్లా. అలాగే ఇప్పుడు కూడా నందిగాంలో చుట్టూతా కుల మతాలు లేకుండా ఈ మేడం గారికి, ఈ రమాదేవి గారికి, దేవరకొండ రమాదేవి గారికి నందిగాంలో చుట్టూతా అన్ని మతాలు అన్ని కులాలు కాకుండా అన్ని రాజకీయాలు కాకుండా అన్నిట్లో కూడా ఈవిడికి చాలా మంచి పేరు ఉంది. బాగా మంది బాధపడుతుంటే వారికి కరోనా అంటుద్దని కూడా లేకుండా సేవ చేసింది మేడం గారు రమాదేవి గారు.
ఓకే.
అది గొప్ప. ముందు మదర్ తెరీసా యొక్క ఆశ ఆశయాలను ఏమో మదిలో పెట్టుకొని నాలాగా బాధపడకూడదు ఎవరు కూడా అని చెప్పి ఈ మేడం గారు దేవరకొండ రమాదేవి గారు ఇంత గొప్పగా చేస్తుందంటే, మరి అట్లాగే ఆ లక్ష్మి గారు, కోదాడ లక్ష్మి గారు,
మేడం పేరు కూడా చెప్పు. అయిపోయింది. ఉమ్.
దేవునూరు లక్ష్మి.
దేవునూరు లక్ష్మి గారు కూడా ఆవిడ కూడా చాలా గొప్పగా చేస్తూ ఉంటారు. పేదలకి, లేని వాళ్ళకి రెండు కిలోలు కానీ మూడు కిలోలు, ఐదు కిలోలు, పది కిలోలు బియ్యం నేను చూసా చాలా మందికి సేవ చేస్తాను. అట్లాగే రమాదేవి గారు కూడా ఇప్పుడు కూడా అన్నం పెడతారు, గుడ్డలు లేని వాళ్ళకి గుడ్డలు ఇస్తారు.
ఓకే.
అట్లా చాలా మంచి పనులు చేస్తున్నారు. కాబట్టి ఈ ఈ యొక్క ఈ యొక్క అవార్డు వచ్చినందుకు మేము ఎంత ఆనందపడుతున్నామంటే, నిజంగా మనిషికి డబ్బు కంటే ప్రాణం కంటే విలువైన అవార్డు.
ఏది ఎక్కడ అవసరమో అది అక్కడికి వెళ్ళి వాళ్ళకి సహాయపడుతూ ఉంటాము. రండి మేడం.
అవును.
ఈ అవార్డు యొక్క ఈ రోజున మళ్ళా పుట్టింది రమాదేవి అని మాకంత సంతోషంగా ఉంది.
ఈరోజు మహిళా దినోత్సవం.
ఈ రోజు
మహిళా
ఉమ్.
మహిళా దినోత్సవం రోజున ఇంత
దినోత్సవం. మహిళలు కూడా
ఉమ్.
అద్భుతంగా మీ టీవీ వారు కూడా ఆ
ముందుకొచ్చి మహిళలు కూడా ముందుకొచ్చి వాళ్ళ వంతు మహిళలు కూడా ముందుకొచ్చి వాళ్ళ వంతు వాళ్ళు సహాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. వంటింటికి వచ్చి ప్రజల్లో అవగాహన తెచ్చుకొని చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను.